ప్రధానిగా, సీఎంగా పీవీ అనేక సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారన్నారు Deputy CM Bhatti Vikramarka. దేశ ఆర్థిక వ్యవస్థను పీవీ గాడిన పెట్టారని గుర్తు చేశారు ఆయన. సీఎంగా భూ సంస్కరణలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పారు. పీవీ పరిపాలనా దక్షత అనేక రాష్ట్రాలకు ఉదాహరణగా నిలిచిందన్నారు భట్టి. అనేక మందికి పీవీ స్ఫూర్తిగా నిలిచారన్నారు Deputy CM Bhatti Vikramarka. ఢిల్లీలో తెలంగాణ భవన్లో నిర్వహించిన పీవీ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని నివాళులర్పించారు ఆయన.
ముఖ్యమంత్రిగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు తీసుకుపోయినటువంటి వారి పాలనా దక్షత చాలా రాష్ట్రాలకి ఆ తర్వాత క్రమంలో అది ఉదాహరణగా మారటం, వారిని స్ఫూర్తిగా తీసుకోవటం కూడా జరిగింది. తర్వాత క్రమంలో మరి భారతదేశంలో డిఫెన్స్ మంత్రిగా కానీ, లేకపోతే ఆర్థిక శాఖ మంత్రులుగా కానీ, లేకపోతే విదేశాంగ శాఖ మంత్రులుగా కానీ ఎవరి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినా ఆ ప్రభుత్వానికి కావాల్సిన మార్గదర్శకమైనటువంటి సలహాలు సూచనలు తయారు చేయటంలో దిట్టగా పేరుగాంచినటువంటి పివి నరసింహరావు గారి పాలన అనుభవం నిజంగా మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పడంలో నాకు ఎటువంటి